మేము కెనడా నుంచి వాషింగ్టన్ డీసీ అమెరికాకి వెళ్ళడానికి మధ్యలో ఈ pittsburgh అనే రాష్ట్రంలో ఆగామండి. అక్కడ మన వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది, శ్రీ వేంకటేశ్వర స్వామి టెంపుల్ అని. pennhills అనే కొండలు ఉందన్నమాట, చిన్న కొండ. ఆ కొండపైన ఈ దేవుడిది ఉంది. అప్పుడు pittsburgh వెళ్ళినప్పుడు ఈ హోటల్లో ఉన్నాం, మ్యారియాట్ హోటల్ అని, fairfield ఇన్ బై మ్యారియాట్. అక్కడ చూస్తే మనకి ఫెసిలిటీస్ అన్నీ కానీ ఎక్సలెంట్గా ఉన్నాయి. క్లీనింగ్ సర్వీసెస్ కానీ, స్టాఫ్ యొక్క కర్టసీ కానీ, I mean వాళ్ళు చూసుకునే విధానం కానీ. కొంచెం దూరమే ఈ హోటల్, బట్ రివ్యూస్ కానీ రేటింగ్స్ కానీ చూసిన తర్వాత ఈ హోటల్లో ఉందామని డిసైడ్ అయ్యాము. అపార్ట్ ఫ్రమ్ ఈ ఎమ్యూనిటీస్, జిమ్స్, స్విమ్మింగ్ పూల్ కాకుండా free parking and morning breakfast కూడా ఉందన్నమాట. బ్రేక్ఫాస్ట్లో పరుగు పరుగున వెళ్లకుండా మనకు కావాల్సిన వేరియస్ ఆప్షన్స్ ఉన్నాయి. ఆఫ్ కోర్స్ వెజిటేరియన్ ఉంది, నాన్ వెజిటేరియన్ ఉంది, ఏది కావాలంటే దానికి తగ్గట్టుగా. ఓట్స్ అని, స్క్రాంబుల్డ్ ఎగ్స్ అని, సాసేజెస్ అని, bread, cinnamon bun, cereal, waffle maker కూడా, అలా అన్ని ఆప్షన్స్ ఉన్నాయి. ఇంకా బయలుదేరేటప్పుడు కాఫీ అట్లా తీసుకొని వెళ్ళాము. సో ఎప్పుడన్నా అక్కడికి వెళ్తే మాత్రం ఈ హోటల్ దృష్టిలో పెట్టుకోండి, చాలా మంచి హోటల్, నేనైతే హైలీ రికమెండ్ చేస్తాను. నెక్స్ట్ ఇంకా pittsburgh అంటే ఐరన్ సిటీ అని అంటారు. బ్రిడ్జెస్ కానీ అక్కడ చూస్తే మీకు అది మొత్తం కూడా ఇనుముతో కట్టారా అన్నట్టు ఫీలింగ్ ఉంటుందన్నమాట. ఓల్డ్ ఆర్కిటెక్చర్ కానీ అట్లాగా. ఇది వచ్చేసి డౌన్ టౌన్ అనమాట. అక్కడ చూసిన స్టేడియమే. నెక్స్ట్ ఈ బ్రిడ్జెస్ కానీ, ఇందాక చూపించిన స్టేడియంలోనే I think Taylor Swift రీసెంట్గా మ్యూజిక్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది. ఎక్కడ చూసినా బ్రిడ్జెస్ ఉంటాయి, మంచి రివర్ కానీ. సో బ్యూటిఫుల్ సిటీ డెఫినెట్గా. ఇది చూసారంటే స్ట్రిప్ డిస్ట్రిక్ట్ అంటారనమాట. కొంచెం లైవ్లీ ఏరియా, రెస్టారెంట్స్, ఎంటర్టైన్మెంట్ చిన్నదే బట్ బాగుంటుంది. ఇది మౌంట్ వాషింగ్టన్ నుంచి పానరామిక్ వ్యూ అంటారు, అంటే మొత్తం చూడొచ్చు పైకి వెళ్ళి ఎట్లా ఉంది సిటీ అనేది. సో మీరు ఎప్పుడైనా ఆ వైపు వెళ్తూ ఉంటే, pittsburgh వైపు వెళ్తూ ఉంటే ఖచ్చితంగా ఈ సిటీని చూడండి, అట్లానే దర్శనం చేసుకోండి. నెక్స్ట్ టెంపుల్స్ చూసారంటే రీసెంట్గా కట్టారని విన్నాను, బట్ I mean నేను ఇంకా హిస్టరీ ఏం పెద్ద దాన్ని చదవలేదు. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే ఎక్కడ వీడియో ఫొటోస్ కూడా తీయడానికి అలౌ లేదు. కొంతవరకు వీడియోస్ ఫొటోస్ తీయడానికి అలౌడ్ అనమాట. ముఖద్వారం లోపల నుంచి వీడియోస్ అలౌ లేదు. ఈ ఏరియాలో కొంచెం వీడియోస్ అలౌడ్ ఉంటుంది. అన్నిటికంటే నాకు నచ్చింది మనం గర్భగుడి అంటాం కదా, ఆ గర్భగుడి ఆ ద్వారం వెనకాల ఉందన్నమాట. అండ్ మనం ప్రసాదం కూడా కొనుక్కోవచ్చు. ఒక $3 ఇస్తే సాంబార్ రైస్ అని, యోగర్ట్ రైస్ అని, పొంగల్, ఉప్మా. అంతే అండి, అది pittsburgh యొక్క అందాలు. ఉంటాను మరి అయితే నెక్స్ట్ వీడియోలో. See you, bye.